హలో ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే బాగున్నామండి. చూడండి, ఈరోజు కర్రీకి వచ్చేసి చుక్కకూర అయితే తీసుకున్నామండి. ఇవి రెండు కట్టలు అండి. చూడండి, కొద్దిగా కట్ చేసే కొద్దిగా ఆకుకూర అయితే అయిందండి. ఇంకా దీన్ని అయితే శుభ్రంగా కడుక్కొని రెడీగా పెట్టుకున్నానండి. నాలుగు ఉల్లిపాయలు తీసుకున్నాను, నాలుగైదు పచ్చిమిర్చి తీసుకుని వాటిని కూడా రెడీగా కట్ చేసుకొని పెట్టుకున్నానండి. ఇంకా టమాటా వేద్దామంటే ఇక చుక్కకూర పుల్లంగా ఉంటుంది, టమాటాలు పుల్లంగా ఉంటుంది, ఎందుకులే అని చెప్పేసి ఒట్టి ఆకుకూర అయితే తాలింపు చేస్తానండి. ఈ పూట వరకు అన్నీ కట్ చేసుకొని రెడీగా పెట్టుకున్నాను కదా. చూడండి, సింపుల్గా చేస్తున్నానండి. ఇదైతే తాలింపు వేసుకోవట్లేదండి, సింపుల్గా 5 మినిట్స్లో అయిపోయేటట్టు అయితే చేసుకుంటున్నానండి. ఇంకా ఉల్లిపాయలని, పచ్చిమిర్చిని, ఆకుకూర, ఉప్పు, కారం, పసుపు, ఇంకే నూనె ఇవన్నీ కలిపేసి బాండీలోని అలాగా పొయ్యి మీద అయితే పెట్టుకున్నానండి. గ్యాస్ మీద మూత అయితే పెట్టానండి. మూత పెడితే చూడండి, 2 నిమిషాల్లోనే ఆకుకూర అంతా మగ్గిపోయిందండి. ఇంకా చూడండి, కొంచెం ఆకుకూర మూలాన ఇదైతే అడుగంటుకుంటుందండి కూర అయితే. ఇక అలా కలుపుకొని ఒకసారి దాన్ని కూరని ఇంకా నాలుగైదు ఎల్లిపాయలు దంచేసుకొని కలుపుకొని కొంచెం వాటర్ వేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని 2 మినిట్స్ అయితే మగ్గించుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోద్దండి. పుల్ల పుల్లని చుక్క కూర అయితే రెడీ అండి. మా కూర అయితే రెడీ అయిపోయిందండి. చాలా కలర్ఫుల్గా యమ్మీగా అయితే ఉందండి. ఓకే అండి, మరొక వీడియో కలుద్దాం ఫ్రెండ్స్. Bye friends, bye.